గర్జించు సింహాన్ని కూడా చీల్చి అవతల పడేసే బలము నా దేవుని ఆత్మ నీకు నాకు ఇస్తాడు. అలాంటి ఆత్మను మనకు అనుగ్రహించాడు. అలాంటి శక్తిని మన మీదికి పంపగల ఆత్మను మనలోనే ఉంచాడు, మనతోనే ఉంచాడు. ఆ ఆత్మ నీకు శక్తిని ప్రసాదించాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ఆపత్కాలమందు నువ్వు శ్రమ కొలిమిలో ఉన్నా, శోధన కొలిమిలో ఉన్నా అన్నాను. శరీర క్రియలు చేసే శోధన నీకు వచ్చింది, ఏదో ఒక సన్నివేశం ఎదురైంది నీకు, అక్కడ నువ్వు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది, నువ్వు పాపంలో పడే ఛాన్స్ ఉంది. అలాంటి సన్నివేశం ఒకటి సడన్గా నీకు క్రియేట్ అయింది. నిజంగా నీకు దాని మీద ఇష్టం లేకపోతే, దాని మీద నీకు వాంఛ లేకపోతే, దాని మీద నీకు ఆలోచన లేకపోతే, ఒక్క మాట ఆ విషఘడియలో ఒక్క మాటను నువ్వు దేవుణ్ణి, దేవా దయచేసి నన్ను కాపాడమనను, దేవుని బలమైన శక్తి నీ మీదికొచ్చి ఆ శోధన తప్పిపోతే అప్పుడు అడుగు. అయితే నీవు హృదయపూర్వకంగా అడగాలి. కానీ దాని మీద నీకు వ్యామోహం ఉందనుకో, ఖచ్చితంగా నువ్వు ఆ ప్రార్థన చెయ్యవు. లేదు నీకు ఇష్టం లేదా, యోసేపులాగా నువ్వు దాన్ని అసహించుకున్న ఒక్క మాట అడుగు. నువ్వు నిజంగా కావాలంటే చూడు, ఒక్క మాట అడుగు, దేవా నన్ను కనీసం పరీక్షించడానికైనా అడుగు, దేవా నన్ను తప్పించవా అని అడుగు, ఒక్క మాట అడుగు. నీకు ఆ శోధన తొలగిపోతే అప్పుడు అడుగు, అద్భుతం జరుగుద్ది అక్కడ, అంతే. అయితే ఆ సన్నివేశం నీకు ఎదురైనప్పుడు నీ దగ్గర నుండి వచ్చే రియాక్షన్స్ని దేవుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మహాశక్తి సంపన్నుడు ఏ స్థితిలో నుంచైనా నిన్ను కాపాడగలడు ఆయన.